వాళ్ళందరూ కూడా కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ కొత్తగా చూస్తున్నట్టుగైతే. ఇది కాదు గడ్డి మోసండి. సరే, ఏ విధంగా ఇది పెద్ద చేప, అది చాలా పెద్ద సరుకు.
ఏయ్! అరే లడ్డు, అరే
ఓయ్!
బండి దోక రావద్దురా.
ఈ యాదవ శివ కూడా చాలా హుషారుగా ఉన్నాడండి. ఏదో ఏదో రమ్మి ఏదో పనే. ఓ ఓ పోగొడుతున్నాయి తమ్ముడా. వేయండి అన్న, వేయండి రా రాజు, వేయండి రా, అరే వేయండి రా.
మొత్తం కింద పడుతున్నాయి మళ్ళా.
నూకలు ఉన్నాయేమో బాబాయ్, నూకలు ఉన్నాయేమో దానికి, ఇంకా బ్రతకాలని ఆశ ఉందేమో. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెరువో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీరు ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. మీకు స్కిప్ చేస్తే అసలు ఏం జరగబోతుందో మీకు తెలియదు.
అలా తాంబేలు ఉంటాయి.
మనది ఎస్వి ఫిషింగ్ రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టే ముఠ. 30-40 అడుగుల లోతులో కూడా చేపలు పట్టుబడి చేస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే లోన మొద్దులు కానీ, కంప కానీ, నాసు కానీ, బండలు కానీ ఏది ఉండకూడదు. 1, 4, 5, 10 అన్నా తప్పిస్తాం. ఎక్కువగా ఉంటే ఇబ్బంది అవుద్ది. ప్రతి ఒక్కరు కూడా
అలా ఆపరా ఆగరే.
మరి తప్పకుండా చూడండి. చూడండి ఎంత పెద్ద చేప, ఎంత ప్రాణాలతో ఆడుకుంటున్నా చూసారా. ఇది పార్ట్ 2, ఎస్వి ఫిషింగ్ ఛానల్లో పార్ట్ 2 ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అయితే చూడండి. మన ఛానల్లో సబ్స్క్రైబులు చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గ్రూప్
చాలు
మీరు అందరూ గ్రూప్ ఒకటే ఉండాలా నానా? చూడు ఏ విధంగా మెదులుతున్నాయో రియల్ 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 చేపలు.
కింద పడతాయా?
సో ఈ విధంగా ప్రాణాలతో పట్టుబడి పడతాం మేము చేపలు. అసలు ఒక్క చేపను కూడా మేము చవ్వకుండా పట్టుబడి చేస్తామండి. మీరు ఏ రాష్ట్రంలో ఉండైనా ఏ ప్రాంతంలో ఉండైనా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి. నాతో చేపలు పట్టించాలనుకుంటే నా నంబర్ యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా కూడా మీరు అందరూ నాకు కాల్ చేయొచ్చు. ఓకే, ఇక మత్స్యకారులు అక్కడ పాండీలు ఆగుతున్నారు. చాలా పెద్ద చెరువు అండి ఇది, 80-100 ఉంటుంది. వాటర్ 60-70 వచ్చింది ప్రజెంట్ అయితే. శ్రీకాళహస్తిలో పట్టుబడి చేపల వేట చేస్తున్న జాలర్లు.
అన్నా చాలేవే,
అన్నా చాలంటనా, దాటిపోతున్నాయనా
ఇంకో బండి ఉంది లేదు, బండి ఉందాడ.
అన్నా, ఇంకో బండి ఉందిలేనా. మరి పట్ట పట్ట పట్టుకుని ఇద్దరు మనుషులు పట్ట పట్ట పట్ట. చూడండి ఏ విధంగా దాటుతున్నా, ప్రాణాలతో పడతామండి చేపలు. ఒక్క చేపని మేము చచ్చిపోకుండా పడతాం. అదే మా యొక్క చేపల పట్టుబడిలో ఎస్వి ఫిషింగ్ రాజు ముఠాలో ఒక బ్రాండ్ ముఠ ఇది, ఒక బ్రాండ్ ముఠ అండి ఇది.
దాంట్లో కూర్చో చెప్తాను, దాంట్లో కూర్చో, నువ్వు వెళ్ళి కూర్చో. ఆ స్టార్ట్ చేయమని స్టార్ట్ చేయను. అరే వెనకేయండి రా,
నువ్వు అలా ఉండు బాబాయ్, నువ్వు నేను దిగిన దాకా స్టార్ట్ చేస్తావా, నా బతుకు తెరిపోద్ది. చూడండి ఏ విధంగా అయితే దాటుతున్నాయి చేపల ఫెన్స్.
వేసే మొత్తం వేసే, వేసే వేసే పడ్డది అయ్యే.
చేత పడిపోతావు. ఎలా వస్తారు రాత్రి మా మరదలు గట్టిగా మాట్లాడినట్టుగా ఉంది.
పోనే బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ చేయమంటే ఎట్లేదు. నువ్వు
నాకు వెళ్ళి సావుకారు నీట్రా, పిలుపు కూడా సావుకారు
సాగర్ కదా మరి, వెళ్ళిపోడు కాదు, నువ్వే నాకు సాగర్.
అలా అలా ఉంది. చూడండి పెన్సో చేపలు ఏ విధంగా దాటుతున్నాయో చూశారు కదా. అరే నీ ముఖం చూపెట్టలాగా. ఇక చూడండి ఎస్వి ఫిషింగ్కి లీడర్ అండి ఈయన.
అవునండి.
హాయ్ రా ఫెన్స్కి.
Hi friends,
okay like చేయండి ఫ్రెండ్స్.
లైక్ షేర్ సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే thank you. ఒరే బతుకు తెరిపోతుందిరా.
అయిపోయిందా? రే పట్టాలాగిరే, రే రే అరే పట్టాలాగు.
And group video upload, short to long video subscribe చేయండి. ఒరే మీ గ్రూప్ అంతా పడండి రా కుర్రలు, గ్రూప్ అంతా పడండి.
Hi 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 hi.
ఇగో మా కుర్రలు యూత్ అండి. ఒరే లైన్ కొనండి రా తమ్ముళ్ళు. రే ఇలా ఉండబా, ఒరే లైన్ కొనండి రా. ఇగండి మా కుర్రలు యూత్ ఓ లైన్గా చేప పడుకుని తమ్ముళ్ళు పెడదాం.
Happy birthday to you.
చూసారా మా కుర్రలండి ఇదంతానా, గమనించారు కదా. సో ఎలా పట్టుకున్నారు చేపలు మామూలు కూడా. ఇంకా మన ఛానల్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోండి.
చేప ఇలా పట్టుకోవాలండి, అసలు కదలకంటే ఉండాలంటే ఇలా పట్టుకోవాలండి.
మీకు 3 డేస్కి
చేప పట్టుకునే విధానం అండి. ఇలా పడుకుంటే ఇలా ఉంటుందండి, ఇలా పడుకుంటే అసలు కదలదండి.
4 డేస్కి కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను మంది. రే ఇలా ఇలా తిరగరా, బస్సు తిరిగిపోతుంది ఇంకట నాకు తెలిసి.
ఇది నేలంటే ఎక్కువగా ఉంటుందండి, కిందలు ఎక్కువ ఉంటుందండి నేలకి. చేప చాలా ఖరీదైన చేప అండి ఇది.
చెప్పు, మీరు ఈ చేప ఎప్పుడు పట్టారండి?
ఉదయం 4ంటికి అలాగ పెట్టామండి.
ఆహా, మీరు ఎంతమంది మీరు లేబరు?
40 అండి, 40 మంది అండి.
40. మీకు ఎంత ఇస్తారు జీతం?
మా మేస్త్రి అండి మాకు 1000 రూపాయలు అని చెప్పి 800 ఇస్తున్నారండి.
మరి 200 మేస్త్రి దొబ్బేస్తున్నాడా?
మేస్త్రి తెగుతున్నాడండి.
మరి తప్పు కదా అలా చేయడం, అంతేనంటావా?
ఆ మేస్త్రిని అడగాలండి. అవునండి,
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మేస్త్రి అంట ఈ విధంగా కూడా 1000 రూపాయలు జీతం అని 200 కూడా మాజీ చేసి ఆయన తీసుకుంటున్నాడంట.
మా కష్టం అంతా దోచుకుంటున్నాడండి.
చూడండి ఇలా చేస్తున్నాడు ఈ వాళ్ళ మేస్త్రీలు.
ఇది
మన ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎస్వి ఫిషింగ్ ఛానల్ రాజమహేంద్రవరం, రాజు చేపలు పట్టే ముఠ.
తిప్పడా తిప్పని చేతులు చేప వెళ్తున్నది.
ఉండదు. ఇప్పుడు ఆ టాటర్ ఇమీడియట్లీ తీసేస్తే ఏ ఇబ్బంది ఉండదు. అన్నా అన్నా అన్నా, లైన్ కొంచెం ఎక్కడ ఇంకా వెనకలాగు.
అయ్యో అయ్యో, నాకు చూసుకో, నీకు ఎలా కావాలంటే అలా.
హైట్ వచ్చేసింది, ఇంకా వెనకలాగు.
ట్రాక్టర్లో సిద్ధం పెడుతున్నారు సరుకు వేయడానికి. ఏ విధంగా వేస్తున్నారు కూడా చూడండి. చూడండి రే రే చాలు చాలన్నా రే, దిగబడిపోతే ఇబ్బంది పడతాం.
అయితే ఎత్తమనే. ఎత్తే ఎత్తే ఎత్తే.